ఫ్రెండ్స్, రాష్ట్రమంతా షాక్. ఏపీ సీనియర్ నేత దారుణ హత్య, వేట కొడవలతో నరికి మరీ చంపారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. మొదట కారును లారీతో గుద్ది ఆ తర్వాత వేట కొడవళ్లతో దాడి చేసి మరీ చంపారు. కాంగ్రెస్ నేతను దారుణంగా నరికి హత్య చేసిన ఘటన ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లాలో చోటు చేసుకుంది. ఈ ఊహించని ఘటనతో రాయలసీమలో మళ్లీ ఒక్కసారిగా పాత కక్షలు భగ్గుమన్నాయనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాల్లోకి వెళితే, కాంగ్రెస్ పార్టీ ఆలూరు నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్న లక్ష్మీనారాయణ దారుణ హత్యకు గురయ్యారు. ఆయన కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగానే కాకుండా ఎంఆర్పీఎస్ రాయలసీమ అధ్యక్షుడిగా కూడా వ్యవహరిస్తున్నారు. అనంతపురం జిల్లా గుంతకల్లు పట్టణ శివారులోని Aluru road Chippagiri railway bridge వద్ద ఈ ఘటన జరిగింది. గుంతకల్లు నుంచి చిప్పగిరికి లక్ష్మీనారాయణ వెళుతూ ఉండగా గుర్తు తెలియని వ్యక్తులు హత్య చేశారు. మొదట లక్ష్మీనారాయణ ప్రయాణిస్తున్న ఇన్నోవా వాహనాన్ని టిప్పర్తో ఢీకొట్టారు. ఆ తర్వాత కారులో చిక్కుకున్న లక్ష్మీనారాయణపై కత్తులతో దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. అయితే తీవ్ర గాయాలైన లక్ష్మీనారాయణ వెంటనే ఆసుపత్రికి తరలించినా అప్పటికే ఆయన చనిపోయినట్టుగా వైద్యులు నిర్ధారించారు. అంతేకాకుండా ఈ ఘటనలో జరిగేటప్పుడు కారులో ఉన్న ఆయన కుమారుడు కూడా తీవ్రంగా గాయపడినట్లు చెబుతున్నారు. ఈ క్రమంలోనే ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. లక్ష్మీనారాయణపై దాడి చేసింది ఎవరు, దాడి చేయడానికి గల కారణాలు ఏంటనే వివరాలను ఆరా తీస్తున్నారు. ఘటన జరిగిన ప్రదేశానికి సమీపంలో ఉన్న సీసీటీవీ ఫుటేజ్, లారీ ఓనర్ గురించి తెలుసుకుంటున్నారు. ఈ ఘటనపై ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిల తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఇంతటి దారుణమైన రీతిలో ఒక రాజకీయ నాయకుడిని హత్య చేయడం పట్ల అసహనం వ్యక్తం చేశారు. లారీతో ఢీకొట్టి వేట కొడవలతో నరికి చంపడం అంటే రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎంత దారుణంగా ఉన్నాయో అర్థమవుతుందన్నారు. ఈ ఘటనపై పోలీస్ శాఖ అత్యున్నత విచారణ జరిపించాలని, నిందితులకు కఠిన శిక్ష పడేలా చూడాలని డిమాండ్ చేశారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు.